అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు వచ్చే నెల ఒకటో తారీఖు పైన అయితే మనకు రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితా కూడా విడుదల చేస్తున్నారు. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొమ్మిది వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ లిస్ట్లో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా మన రైతుల ఖాతాల్లోకి తొమ్మిది వేల రూపాయల తొలి విడత డబ్బులనైతే విడుదల చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా అర్హుల లిస్టులు అనేది విడుదల చేయబోతున్నారు. ఈ అర్హుల జాబితాలో మీ పేరుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయండి. ఇక ఈ అర్హుల జాబితాలో మీ పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది చూస్తే మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రం అంటే రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు యొక్క రైతు భర రైతు రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకంలో పేరుందా లేదా అనేది చెక్ చేసుకుని మీరు అమౌంట్ అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి చెక్ చేసుకోండి మీకు లిస్ట్లో పేరుందా లేదా అని. లిస్ట్లో పేరున్న ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మన వీడియోలను మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.